చాలా డైలాగ్ చెప్పము ఒకసారి మళ్ళా ఏమన్నా మళ్ళా చెప్పమా పూర్తి డైలాగ్ చెప్పాలా పూర్తి డైలాగ్ చెప్పది ఏ మళ్ళా మళ్ళా కొంచెం మైక్ తీసుకొని చెప్పాలి బాగా వినపడుతున్నా ఏం జాతరలు మళ్ళీ మళ్ళా చెప్పు గంగమ్మ జాతరలు పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు రప్ప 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 అంటే రప రపా రప నరికేస్తాం అదొక పోస్టరా అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది యా సినిమా డైలాగ్ పుష్ప టూ సార్ పుష్ప సినిమా డైలాగ్ అది మరి నువ్వే చెప్తున్నావు స్వామి అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా అసలు డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా స్వామి మనం ఇది నాకు అర్థం కాడ అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే మిట్టనే తప్పే మిట్టనే తప్పే ఏంది స్వామి ఇది ఏ ప్రపంచంలో ఉన్నాము అంతా డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా సార్ ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్ అంత ముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అతను టీడీపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఆ మనిషికి టీడీపీతో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా మెంబర్షిప్ కూడా ఉంది సార్ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా అంటే దాని అయితే వీళ్ళే పెట్టించినా పెద్ద కూరపాటు నియోజకవర్గం సార్ ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి మన బాగా చూడండి అబ్బాయి అయితే సభ్యత్వం కూడా ఉందంట ఏదైతే నేను లేపా లేపో టీడీపీనే రప రప కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడ నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా అన్ని పథకాలు ఎగర కొడుతూ ఉన్నాడు అన్ని అబద్ధాలు అయిపోయినాయి ఫీజు రియంబర్స్మెంట్ లేవు ఆరోగ్యశ్రీ లేదు రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు పెట్టుబడి ద గిట్టుబాటు ధరలు రావడం లేదు మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు మరి ఆయన బతుకులు చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో వచ్చి ఆయన కూడా టీడీపీ సబ్ టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీ లేకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు జా ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప రప అని నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థమైంది మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి లేకి వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప్ప రప్ప ఏం జాతరలో అది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల తల రప రప నరుకు మంచిది కదా అదే చెప్పింది వాళ్ళ క్రైమ్ అలవాటైపోయింది వాళ్ళు ఇంకా ఎవరు మార్చలేరు వాళ్ళని తీవ్రవాదులు అంతే కదా లేకపోతే అంతే కదా లేకపోతే మీరు వాళ్ళకి నీకు ఆ శక్తి ఉంటే నీకు అసహం చేస్తాను ఆ జాబ్ కొంతమందికి పుట్టుకతో వచ్చాడు ఇవి నేర్చుకోరు కొంతమంది కొన్ని చేస్తూ ఉంటారు కొంతమంది అవి చేయరు వాళ్ళకి అది అదంటేనే వాళ్ళకు అందుకే అది జరగకుండా చేయడానికి ఏం చేయాలి అవి చేస్తారు ఇప్పుడు ఉదాహరణకు అందరూ యోగా చేస్తున్నారు అనుకోండి రాష్ట్రం అంతా పాజిటివ్గా వచ్చారు వీళ్ళు మాత్రం దాన్ని చెడగొట్టడానికి ఏం చేయాలను వైలెన్స్ క్రియేట్ చేయాలి డైవర్ట్ చేయాలి పబ్లిక్ అటెన్షన్ దట్ ఈస్ దర్ ఆర్ట్ ఆర్ దర్ ఇంటెన్షన్స్ అందుకే క్రిమినల్స్ ఎప్పుడు కూడా క్రిమినల్ బ్రెయిన్సే పనిచేస్తానే ఉంటాయి వాళ్ళకు నరికేస్తాం చంపేస్తాం రఫాడతాం రపా రఫా రఫ రఫ నరికేస్తాం లేదు గంగ జాతరలో బలిచ్చేస్తాం ఒక గంగమ్మ జాతర కాదు గంగమ్మ ఎవరి వేరు ఉంటుంది తిరుపతి కాదు ఆ గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరకడం అలవాటు ఏ ఊరికి ఆ ఊరు నర ఇదిస్తారు బలిస్తారు పశువులు బలిస్తూ ఉంటారు అది ఇప్పుడు మహాడే పరిస్థితి పరిశీలించారు ఊర్లో గ్రామ దేవతలు కూడా ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు ఒక ఊర్లో గ్రామ దేవత ఉంటే శక్తిని బట్టి ఒక పొట్టేళ్ళని బలిచ్చేవాళ్ళు అప్పుడు అది పెద్ద ఫంక్షన్ చేసేవాళ్ళు ఊర్లలో మేము చిన్నప్పుడంతా చూసాము ఇంటికి ఒక మని ప్రతి ఒక్కరు పెంచేవాడు దాన్ని ఒక పటేల్ పెంచేవాళ్ళు కొనేవాళ్ళు కొని దాన్ని బలిచ్చి అక్కడి నుంచి దాన్ని చేసేవాళ్ళు అట్లా ఏరియస్ అంటే అంత ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఏం చెప్తా డెఫినెట్గా చట్టబద్ధకి వస్తుంది ఎవరికి కూడా హక్కు లేదు ఇష్టానుసారంగా టెర్రరిజం క్రియేట్ చేయడం లేకుంటే ప్రోవోక్ చేయడం ఒకప్పుడు రాజకీయాలంటే ఒక బ్యాడ్ ఎలిమెంట్ ఉంటే వాటితో అసోసియేట్ కావాలంటే భయపడిపోయాం పక్కన రానిచ్చేవాళ్ళం కాదు ఇప్పుడు వాళ్ళతోనే రాజకీయం చేసే పరిస్థితికి వచ్చేశారు దట్ ఈస్ డేంజరస్ ట్రెండ్ సార్ జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైన మాట మాట్లాడుతున్నారు సార్ తనకు జనం తన వెనకాల వస్తున్న చూసి భయపడిపోతున్నారు అందుకే నా ప్రోగ్రామ్ని కండక్ట్ చేయకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇంక నాలుగేళ్ల తర్వాత కదా నువ్వు మాట్లాడేది అప్పుడు చూద్దాం నీ కథ ఊరికి ఇప్పుడు చెందుకు అవన్నీ అంటే అట్లా మాట్లాడి బతకాలని చూస్తున్నారు తప్పది ఎవరు ఇది నేను ఎందుకే మీకు మాట చెప్పాను విచిత్రమైనటువంటి ఉండే వ్యక్తులు అమారుగా ఉంటారు ఎవరన్నా మాట్లాడతారా పోలీసులు తిడతారా పబ్లిక్ని తిడతారా మనం చెప్పి నరికేండ్ర పోయేసి అని చెప్తారా మీరు ఏంటి ఇవన్నీ ఎవరైనా ఎక్కడ విన్నారా మీరు ఎప్పుడన్నా చూసారా ఈ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి ఒరవడు ఉందా చంపేయండి పొడిచేయండి లేదంటే ప్లే కార్డ్స్ పెట్టుకొని వచ్చి డెమాన్స్ట్రేట్ చేసి ఆనందపడిపోవడం అక్కడికి పోతున్నాం దాన్ని చూసి ఏం నేర్పిస్తున్నాం మన సమాజంలో చాలా ప్రమాదం ఏంటి నేను ఆయన గుర్తు చేసుకు ఆయన కూడా గుర్తు చేసుకునే ప్రజలు చేశారు మర్చిపోతే ఎట్లా ఎందుకు ఇచ్చారు పదకొండు సీట్లు ఎట్ ఏదో పనులు చేసే కదా ఆ ఏదో పనులు చేస్తే ఏమవుతారు మీరు రేపు అదే అవుతుంది కానీ అది చేయడం తప్పు అంటాను నేను